He's trying to see Kari.
ప్రపంచ శాంతిని కోరే దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం మాత్రమే. ఇటువంటి భారతదేశం మీద ఉగ్రవాదులు దాడి చేయడం బాధాకర విషయం. భారతదేశాన్ని రెచ్చగొట్టేందుకు ప్రయత్నాలు చేస్తే, సైన్యం రంగంలో దిగితే ఇక మీకు ఉంటుంది ఇంకా ఎందుకురా భారతదేశం మీద వెళ్ళామేమో అనుకునేలా చేస్తుంది. కాశ్మీర్లో జరిగిన దాడి ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. సైన్యానికి ఒకటే కోరుకుంటున్నా, ఒక్కసారి రుచి చూపించండి వాళ్ళకి. ఇప్పటికే చాలా సందర్భాలలో రుచి చూపించిన సంఘటనలు ఉన్నాయి. భారతదేశ సైన్యం ఒక శక్తి ఒక్కసారి మరోసారి చూపిస్తే ప్రపంచ దేశాలలో ఉన్న మిగతా దేశాలు కూడా భారతదేశం జోలికి వెళితే అన్న ఆలోచన కూడా రాకుండా చేయాలని కోరుకుంటున్నాను. భారత సైన్యాన్ని కోరుకుంటున్నా నేను. శాంతిని కోరి భారతదేశం మీద మీ ప్రతాపం ఇదేనా మీ నైజం? ఉగ్రవాదులు జాగ్రత్తగా ఉండండి. నీ ఆలోచన విధానంలో మార్పు రాకపోతే మారదు, కానీ చెప్తున్నా, మారకపోతే భారత సైన్యం చూపించే రుచి ఇక భవిష్యత్తులో తుపాకీ పట్టుకోవాలన్న ఆలోచన కూడా మీకు ఉండదు. ఇంకా అటువంటి ప్రతిఘటన చేస్తుంది సైన్యం కూడా. త్వరలో ఉంది మీకు ఖచ్చితంగా. అదేవిధంగా రా భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా జెండాలను పక్కబట్టి ఏకం కావాలని కూడా కోరుకుంటున్నా. ప్రపంచ శాంతిని కోరే భారతదేశం మీద ఎవరైనా దాడి చేసే ప్రయత్నం చేస్తే ఏకం కావాలని కూడా కోరుకుంటున్నా నేను. ఉగ్రవాదుల్లో వణుకు పుట్టించాలని నేను కోరుకుంటున్నా. శాంతి కాములం మేము. మా జోలికి వస్తే ఎలా ఉంటుందో గతంలో చూపించాం, ఇంకోసారి కూడా చూపించాల్సి వస్తుంది.
తుపాకీ పట్టుకొని పిరికి పంది చర్యల మీరు సామాన్య పౌరుల మీద మీ ప్రతాపం ఇదేనా? మీరు నేర్చుకున్న సంస్కృతి? సిగ్గుండాలి మీకు. ఏదేమైనా భారత ప్రభుత్వం కూడా భారతదేశంలో ఉన్న జనానికి ఒక భరోసా కల్పించాలని కూడా నేను కోరుకుంటున్నా. సైన్యానికి పూర్వ స్థాయిలో హక్కులు కల్పించండి. రుచి చూపిస్తూ ఉంది, చూపిస్తుంది కూడా. భారత సైన్యాన్ని తక్కువ అంచనా వేస్తున్నారు కొంతమంది. వారి ఆలోచనలు కూడా భవిష్యత్తులో భారతదేశం వైపు వెళితే ఎలా ఉంటుందో కూడా రుచి చూపించాలని నేను కోరుకుంటున్నా.